హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఏంటి హడావడి?
మంచి డిజైనర్ సారీస్ వచ్చినాయి.
ఓకే.
లెనిన్స్ లో కొత్త కాన్సెప్ట్ డిజైన్స్ మాది. స్టాక్ అలా బేల్ ఓపెన్ చేసి పెట్టిన అసలు డిజైన్స్ ఏం వచ్చినాయి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది. జస్ట్ ఇది ఒక డిజైన్ వచ్చింది మాది లెనిన్స్ లో
ఇంకో బేలు.
ఇది లెనిన్స్ లో పోల్కా డాట్ సారీస్. ఇవన్నీ కూడా మంచి ప్యూర్ మిక్స్ లెనిన్స్. ఇవన్నీ కూడా రెగ్యులర్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. డిజైనర్ కాన్సెప్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలా వస్తుంది, యాష్. అలాగే ఇంకొక డిజైన్ వచ్చింది, ఇలా వస్తుంది మనకి శారీ కూడా.
చక్కగా ఇలా ఫుల్ హ్యాండ్ బాగుంటుంది.
పోల్కా డాట్స్. ఇందులో వచ్చేసరికి మనకి సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి. సెవెన్ కలర్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చింది అది. అసలు ఇది కూడా ఈ వీడియో కావాలంటే మీరు కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. కలెక్షన్ అయితే మిస్ అయిపోతే మర్చిపోయి. ప్రైసింగ్ కూడా చెప్దాము. ఇది ఒక డిజైన్ మాది. జస్ట్ దీని ఐస్ డీర్.
ఐస్ డీర్. ఇవి ఇప్పుడు ఆన్లైన్ ఫుల్లీ ట్రెండింగ్ అనమాట. మీకు తెలుసు, ఆన్లైన్లో ట్రెండింగ్ అంటే కనుక మనం ఇంకా ట్రెండ్ చేసేస్తామని.
ఇది వచ్చేసి శారీ మొత్తం ఇది. పల్లు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ప్రైస్ కూడా అంతే ట్రెండ్ చేస్తాం.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కానీ సెల్ఫ్ కానీ రావచ్చు.
కాంట్రాస్టే వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ కూడా. చాలా అంటే చాలా బాగుంది డీర్ డిజైన్. అలాగే ఇది ఒక డిజైన్ వచ్చింది అది ఆల్ ఓవర్ ట్రెడిషనల్ కాన్సెప్ట్. తర్వాత డీర్ డిజైన్ లో కూడా ఒక త్రీ కలర్స్ అయితే వచ్చింది. తర్వాత ఇది ఒక design, shibori with digital floral. ఓకేనా? ఈ కలెక్షన్ కావాలంటే రేపు ఉదయం 10:30 కల్లా వీడియో రిలీజ్ చేస్తాను. ఈ కలెక్షన్ అంతా కావాలి, మీరు కొనుక్కోవాలనుకుంటే కనుక దీని కాస్ట్ కూడా ఇప్పుడే చెప్తున్నాను. కేవలం ₹599, ఛాన్స్ ప్రైస్. ఇది మళ్ళీ రాదు.
ప్యూర్ మిక్స్ లెనిన్ 599 అంటే కళ్ళకు అద్దుకుని తీసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా వావ్.
మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. 599కి all over India free shipping. Limited collection అయితే వచ్చింది. ఫాస్ట్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్ గా పేమెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసింది తక్కువ డిజైన్సే, వీడియోలో చాలా ఉందన్నమాట.
డిజైన్స్ అయితే రేపు వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.